Welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఈరోజు చూడండి, నిన్న జరిగినటువంటి ఉన్నత విద్య విద్యా అధికారులతో మంత్రివర్యులు మాట్లాడినటువంటి విధానం ప్రతి ఒక్కరు కూడా మీరు స్పష్టంగా తెలుసుకోండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వ అధికార యంత్రాంగముతో, అంటే ఇక్కడ మనం లాజిస్టిక్స్ అంటారు వాటిని, ఆ లాంగ్వేజెస్ ఆఫ్ డిఫరెంట్ మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఓకే, అంటే ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోండి, అధికార యంత్రాంగంతో మంత్రి గారు నిన్న భేటీ అయ్యి ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాల గురించి, అంటే బహుశా చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రిపరేషన్ చేస్తున్నటువంటి వాళ్ళకి కొంత నిరాశ కావచ్చు. అలాగే మరికొంతమంది అయితే కనుక ఏ ఉద్యోగాలు లేనటువంటి వారికి సో కొంత ఊరట కింద లభించే అవకాశం అయితే కనుక ఉంది. సో ముందుగానే చెప్పారు ఏమని, ఐదు సంవత్సరాలలో ఇరవై లక్షల మేము ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ చూపిస్తాము. అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే యూత్ ఉన్నారో వారికి ఖచ్చితంగా మేము రాష్ట్రంలో పారిశ్రామిక సంస్థలు, పరిశ్రమలు అనేది రావడంతో సో ఉపాధి ఉద్యోగ అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఇస్తాము. దానికి సంబంధించినటువంటి ఈ యొక్క రెజ్యూమ్స్ ఈ కరికులంలో కూడా మేము చేంజ్ చేస్తూ ఉన్నాం, మార్పులు రావాలి అని నిన్న మాట్లాడినటువంటి విధానం. సో యాజ్ it ఈజ్గా ఇక డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో డిఎస్సి అభ్యర్థులు సో ఖచ్చితంగా డిఎస్సి అనేది మనకి సో విడుదలకు ప్రభుత్వము సన్నాహాలు చేస్తూ ఉంది. దీనికి వయోపరిమితి రాష్ట్రంలో ఇంతవరకునండి. మీరు ఆలోచన చేయండి ఫ్రెండ్స్, నిజంగా నీవు ఎస్ నేను డిఎస్సి ఆస్పిరెంట్ని సార్, నేను డిఎస్సి అభ్యర్థిని, నేను డిఎస్సి సాధించాలి, అది ఎస్జిటినా, స్కూల్ అసిస్టెంటా, లేదా స్కూల్ అసిస్టెంట్ ఇక్కడ హిందీ పండిటా, సో నువ్వు ఏదైతే అది నువ్వు సాధించాలి అనుకున్నటువంటి వాళ్ళు దయచేసి మీరు ఇక్కడ ఈ వీడియోలోనూ చెబుతున్నటువంటి ప్రతి విషయాన్ని మనస్ఫూర్తిగా మీరు ఆలోచన చేయండి ఫ్రెండ్స్. రాష్ట్రంలో కానీ యూట్యూబ్లో కానీ డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి వయోపరిమితి గురించి అడిగారా? ఆల్రెడీ నేను ఇదైతే కనుక వయోపరిమితి గురించి మాట్లాడాము, ఖచ్చితంగా వయోపరిమితి పెరుగుతుంది. So G O number one one seven గురించి ఎవరైనా మాట్లాడారు? సో నెగిటివ్ కామెంట్లు పెట్టడం అనేది, నెగిటివ్గా మాట్లాడడం అనేది సహజం, అది ఎవరికైనా కానీ. కానీ ఏ వ్యక్తి అయితే ఏ వ్యక్తి అయితే సో నెగిటివ్ ఉన్నటువంటి వారు కూడా పాజిటివ్లో మాట్లాడతారో ఆ వ్యక్తిలో నిజంగానండి సో ఖచ్చితమైనటువంటి మార్పులు అనేది కనబడుతుంది. సో ఇక్కడ మీరు ఆలోచన చేయండి డిఎస్సి అభ్యర్థులు దయచేసి మీకు. అలాగే నేను డిఎస్సి ప్రాక్టీస్ మెటీరియల్ అండి, అద్భుతమైనటువంటి మెటీరియల్, ప్రాక్టీస్ మెటీరియల్ మీకు చక్కగా నేను అందిస్తూ ఉన్నాను. అలాగే మీరు ఎవరైనా సరే ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వాలనుకుంటే మన జాయిన్ అనే బటన్ ఉంది. మన ఛానల్లో సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ బటన్ ఉంది. ఈ జాయిన్లో ఇదిగోండి గోల్డ్ మెంబర్ కానీ లేదా ఎగ్జామ్ లైబ్రరీ కానీ మీరు జాయిన్ అవటంతో చక్కగా మీకు సోషల్ క్లాసులు అనేది వస్తాయి సోషల్ వాళ్ళకి రండి. అలాగే నేను మార్నింగ్ ఈరోజు అయితే కనుక నా టెట్ బ్యాచ్ వాళ్ళందరికీ చక్కగా పెట్టాను అద్భుతమైనటువంటి, కేవలం డిఎస్సి ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకున్న వారికి డిఎస్సి నోటిఫికేషన్ అయిపోయే వరకు కూడా అద్భుతమైనటువంటి చక్కగా మీకు తీర్చిదిద్దుతా ఉన్నా, మీరు ఆలోచన చేసుకోండి. అదేదా? సో కొంతమంది రకరకాలుగా యాప్లతోనూ లేదంటే ఆఫర్లతోనూ చెప్తూ ఉంటారు. సో అది ఎవరి మనోభావాలు, సో ఎవరి ఇష్టము అది వారిది. అదే దయచేసి తెలుసుకోండి. నేను ఇక్కడ అప్డేట్ ఇస్తూ సమాచారాన్ని పెడుతూ వాళ్ళని ప్రోత్సహించుకుంటూ ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నాను. దయచేసి మళ్ళీ మీరు నాకు ఫోన్ చేయకండి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, సార్ మాకు మీ యొక్క డిఎస్సి బ్యాచ్లో మేము జాయిన్ అవుతాం, ఖచ్చితంగా మేము డిఎస్సిని సాధించాలి అన్నటువంటి నిజంగా ఆశ. సో నేను చెప్తా ఉన్నాను, చాలామంది అండి రాష్ట్రంలో ఇంచుమించుగా సో నంబర్ ఆఫ్ వేల మంది కూడా సో ఈ రత్నం సార్ని ఫాలో అవుతూ ఉన్నటువంటి వ్యక్తులు. నిజంగా చాలా సంతోషం. నేను ఒక్కటే, ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే సాధన చేస్తారో, ఎవరైతే మరి వారు ఖచ్చితంగా నిజంగా ఈ డిఎస్సి ఉద్యోగం మాకు అవసరం అనుకుని వీటి మీద ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా సాధించాలని ఈ నేనైతే కనుక కోరుకుంటా ఉన్నానండి. దయచేసి చాలామంది అభ్యర్థులందరూ వాస్తవాలు మీరు తెలుసుకోవాలి, మీకు రావాలి. సార్ నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి కూడా నేను ప్రిపేర్ అవుతూ ఉన్నాను. సో నాకు తల తోక ఏదో తెలియట్లా, అంటే సో ఎలా స్టార్ట్ చేయాలా, ఎలా కంప్లీట్ చేయాలా అన్నది నాకు తెలియట్లా అన్నటువంటి వారు దయచేసి ఈ రత్నం సార్ చెప్పేటువంటి విధానాన్ని మీరు ఫాలో అవ్వండి. అంటే మనం మెథడాలజీ ఎలా ప్రిపేర్ అవ్వాలి, సైకాలజీ ఎలా ప్రిపేర్ అవ్వాలి, కంటెంట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి. సో ఇలా ప్రతిదీనండి. హిందీ వాళ్ళకి హిందీ, తెలుగు వాళ్ళకి తెలుగు, సోషల్ వాళ్ళకి సోషల్, మ్యాథమెటిక్స్ వాళ్ళకి మ్యాథమెటిక్స్, సైన్స్ వాళ్ళకి సైన్స్, SGT వాళ్ళకి SGT అని ఏమంటే పోస్టులు పెరుగుతాయి అని చెప్తున్నా దయచేసి. సో చాలామంది కొట్టి పారేయచ్చు, అఫ్ కోర్స్ నేను కాదని చెప్పను, కానీ నేను చెప్తున్నా ఇది మీకు అద్భుతమైన అవకాశం. కాబట్టి దయచేసి మీలో ఎవరైతే సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో మీరు ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? సో దయచేసి ఇది రత్నం సార్ మీకు ఇస్తున్నటువంటి అద్భుతమైన, ఎప్పటికప్పుడు చెప్తా ఉన్నాను. Thank you friends.